RajannaSircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని మా అనాథ వృద్ధాశ్రమంలో మెరుగు రాజవ్వ అనే 92 సంవత్సరాల వృద్ధురాలు అనారోగ్యంతో మృతి చెందింది. గత 2 నెలల నుండి అనారోగ్యంతో బాధపడుతుంటే వైద్య సహాయంతో పాటు అంతిమ క్షణాల వరకు ఆమెకు అన్నీ తానే నరసయ్య గౌడ్ స్వయంగా సేవలు అందించి గొప్ప మనసును చాటుకున్నారు. కాగా వృద్ధాప్యం కారణంగా నేడు మృతి చెందిన రాజవ్వకు భర్త, రక్త సంబంధికులు ఎవరూ లేనందున రక్త సంబంధం కన్నా మానవతా సంబంధమే పవిత్రమైనదిగా భావించి రాజమ్మకు లాంఛనంగా సాంప్రదాయబద్ధంగా అంతిమ సంస్కారాలు నిర్వహించారు. గంభీరావుపేటను చెందిన సామాజిక సేవా తత్పరుడు మల్లుగారి నర్సయ్య గౌడ్ అనాథ వృద్ధుల సేవయే లక్ష్యంగా సేవా తత్పరతతో స్వయంగా అనాథ వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేసిన నర్సగౌడ్ సేవా కార్యక్రమంలో తన వంతు పాత్రను పోషిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కాగా ఇప్పటి వరకు ఆశ్రమంలో 25 మందికి పైగా వివిధ కారణాలతో మరణించగా నరసయ్య గౌడ్ స్వయంగా దహన సంస్కారాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా నరసయ్య గౌడ్ రాజమ్మ మరణం పట్ల స్పందిస్తూ 1000 అశ్వమేధ యాగాల కన్నా, 1,00,000 దేవాలయ దర్శన భాగ్యం కన్నా అనాథ శవం అంతిమ సంస్కారాల వల్ల కలిగే పుణ్యం పవిత్రమైందని పేర్కొన్నారు. అభాగ్యులను ఆదరించడం, ఆదుకోవడం సామాజిక బాధ్యతగా భావించాలన్నారు. మరోవైపు రాజమ్మ మృతితో వృద్ధాశ్రమంలోని వృద్ధులందరూ శోక సముద్రంలో మునిగిపోయారు. నరసయ్య గౌడ్ సేవా భావానికి పలువురు మానవతావాదులు ప్రశంసలు అందిస్తూ ఆదర్శమూర్తిగా నరసయ్య గౌడ్ను అభినందించారు. ఏది ఏమైనా నరసయ్య గౌడ్ సేవా తత్పరతకు studio 18 news సైతం హ్యాట్సప్ చెబుతూ నరసయ్య గౌడ్ స్ఫూర్తితో మరెంతో మంది సామాజిక సేవా దిశగా కదలాడాలని studio 18 news అధినేత సంకేపల్లి భరత్ కుమార్ శర్మ ఆయన సేవలను కొనియాడారు.
ఇప్పటి వరకు సుమారు 25 మంది ఈ విధంగా అనారోగ్యంతో బాధపడి అకాల మరణం కూడా కొందరు పొంది మరణించడం జరిగింది. మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మలో ఎవరైనా ఎవరికైనా కూడా మరణం అనేటువంటిది తప్పించుకునేది కాదు. బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు అన్నిటివన్నీ కూడా ఆఖరి క్షణం వరకే ఉండి ఆఖరి శ్వాస తర్వాత ఏది కూడా మనది కాదనేటువంటి సత్యాన్ని గమనించి శివునిలో లీనమయ్యేటువంటి ఒక అంతర్ధానమయ్యేటువంటి ఒక విశాలత్వాన్ని మనసులో అలవర్చుకుంటే మానవత విలువలు పెరిగి సాటి మనిషి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కానీ, దీనస్థితిలో ఉన్నప్పుడు కానీ, ఏ ఆధారం లేనప్పుడు కానీ మనవంతు సహకారాన్ని అందించాలనే ఆలోచన కలుగుతుంది. పుట్టడం చాలా చిత్రమైన అంశం, కానీ మరణం అనేటువంటిది సహజమైనటువంటిది. ఈ మరణానికి చింతించడం కన్నా మరణం తప్పదనే ఆలోచనతో మానవత విలువలు కాపాడుకొని తోటి వారికి సహాయం అందించేటువంటి విధంగా మనం అందరూ కూడా మెదులుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరికి వారి గడిపేటువంటిది జీవితం కాదు, తన కోసం తనకి బ్రతికేటువంటిది కూడా జీవితం కాదు. కొంత సమయమైనా కొన్ని ఆలోచనలైనా ఇతరుల కోసం, మనను వృద్ధి చెందించడానికి ఉపయోగపడిన వారి కోసం కూడా మనం అందించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ సార్థకతకు ఈ అనాథ ఆధారం లేనటువంటి శవాల దహన సంస్కారాలు అనేటువంటివి 1000 అశ్వమేధ యాగాలు చేస్తే వచ్చే పుణ్య ఫలితం కన్నా, లక్షలాది దేవాలయాలు సందర్శించి పుణ్యనదుల్లో స్నానం చేస్తే వచ్చేటువంటి పుణ్యము కన్నా కూడా చాలా గొప్పదైనటువంటిది అనాథ శవదహన సంస్కారాల్లో పాల్గొనడం అనేటువంటిది.